ఎక్కడ కూర్చొని ఆలయంలో చదివితే అంత పుణ్యం. మన అవకాశం భక్తి, ముక్తి, మోక్షాన్ని కలిగించి సకల పాపములన్నీ తొలగించేటువంటి రామలింగేశ్వర స్వామి ఒక సముద్రం వంటి వాడు. సముద్రం, సముద్రానికి వెళ్ళి ఎన్ని నీళ్లు తెచ్చుకోవాలి అంటే మన శక్తిని బట్టి. మీకు ఒక లక్ష రూపాయలు చాలు అని దండం పెట్టుకున్నారనుకోండి, లక్షే వస్తాయి. కోటి కావాలి అని దండం పెట్టుకున్నారనుకోండి, కోటి వస్తాయి. ఎవడెవడి ఒక్కొక్క ఉద్యోగస్తుడు చూడండి, ఇక్కడ పనిచేస్తుంటారు, నీకెంత డబ్బులు కావాలంటే ఒక వెయ్యి రూపాయలు ఉంటే చాలండి అంటాడు. అదే hyderabad లో ఒక ఆయన అడగండి, ఇవేళ ఒక యాభై కోట్లుంటేనే కానీ నా సమస్య పరిష్కారం కాదంటాడు. అంటే ఆ స్థాయి, మనం ఏ స్థాయి వాళ్ళము అంటే తక్కువ స్థాయిగా, తక్కువ పుణ్యంగా ఏదో భజన చేసి వెళ్ళాంలే అనుకుండేటువంటి స్థాయి మనం ఉండకూడదు. స్వామి హే శంకర, అఖండమైనటువంటి మోక్షాన్ని మాకు కలిగించు, సమస్తమైనటువంటి పాపములన్నీ తొలగించు అని ప్రార్థించే పుణ్యమైనటువంటి క్షేత్రంలో మనం ఉన్నాం. అందులో నది ఆ కా మా వై అంటే ఆషాఢమాసం, ఆ అంటే ఆషాఢమాసం, కా అంటే కార్తీక మాసం, వై అంటే వైశాఖ మాసం, మా అంటే మాఘమాసం. ఈ పౌర్ణిమలు మించినటువంటిది లేదన్నారు పురాణాల్లో. ఆ పురాణాల్లో చెప్పినటువంటి పొడి మాటలే ఆ కా మా వై. ఆ అంటే ఆషాఢమాసం, కా అంటే కార్తీక మాసం, వై అంటే వైశాఖ మాసం, మా అంటే మాఘమాసం. ఈ సమయములందు నదీ తీరముల యందు ఉండాలి. వేళ ఈ tv లో చాలా మంది వింటున్నారు, అన్ని దేశాల వాళ్ళు వింటున్నారు ఇప్పుడు నా ప్రసంగం. కానీ ఎంతమందికి నదీ తీరంలో ఉన్నారు పట్టణాల్లో, అపార్ట్మెంట్లో తప్పితే ఎంతమందికి అదృష్టం ఉన్నది? మన కొల్లూరు మండలంలో చిలుమూరు భక్తవరేణ్యులకే ఈ అవకాశం ఉంది. విశాలమైన గంగయమున నర్మదా సరస్వతి, మన దేశంలో ఎన్ని నదులు? విశాలమైన గంగయమున నర్మదా సరస్వతి, బ్రహ్మపుత్ర krishna సింధు తాపతి ఇరావతి, గోదావరి కావేరి. పుణ్యమైనటువంటి నదీనదాలలో లక్షలాది మంది భక్తులు పుణ్య స్నానాలు చేసి ఆ నదీమ తల్లికి నమస్కరించి ఆ పవిత్రమైనటువంటి జలములతో ధన్యులై పావనులవుతున్నారు అందరూ.
దేవతా గణమందరూ కూడా గంగానదిలో స్నానం చేస్తూ ఉంటారు. అలాంటి పుణ్యమైనటువంటి నది కృష్ణవేణి నదీమ తల్లి ప్రవహించే పరివాహ ప్రాంతంలో ఈ పుణ్యమైనటువంటి క్షేత్రం ప్రకాశిస్తూ ఉన్నది. అంతేకాదు, ఈ శివలింగం ఎక్కడిది? ఈ శివలింగాన్ని ఎవరు స్థాపించారు? ఇది వేల్టిదా? ఇది కలియుగం. త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు అవతరించాడు మహానుభావుడు. ఆయన ఏ మహావిష్ణుమూర్తి దుష్ట శిక్షణ శిష్టరక్షణకై ఈ లోకంలో అవతరించాడు. ఉభయరామలింగేశ్వర స్వామి క్షేత్ర వైభవాన్ని చెబుతూ రాముల వారి చేత ప్రతిష్ఠింపబడిన పుణ్యక్షేత్రం ఆ రామ వైభవం. శివకేశవ యొక్క నామాన్ని వినాలి కార్తీక మాసంలో. శివుని గురించి అలాగే విష్ణుమూర్తిని గురించి శివ వైభవాన్ని వినాలి, విష్ణువు యొక్క దివ్య అవతార విశేషాలు వినాలి. మహానుభావుడైన శ్రీమంతుడు, సత్యవంతుడు, జ్ఞానవంతుడు, అసూయారహితుడు, సురలనేని జయించగలిగిన వీరాధివీరుడు, పరంపరానుగత సదాచారవంతుడు, కాంతిమంతుడు, మనోహర రూపుడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, విజ్ఞుడు, సర్వసులక్షణ లక్షిత జాతుడు, భండన భీముడు, ఆర్తజన బాంధవుడు, ఉజ్వల బాణతూణ కోదండ కళ ప్రచండ మూర్తి శ్రీరామచంద్రమూర్తి. మళ్ళీ నమస్కారం చేయండి. అలాంటి తేజోమయమైనటువంటి మహానుభావుడు, సర్వజీవన సంప్రీతి పాత్రుడు ఆ రాముడు, కమల నేత్రుడు, దయాసాంద్రుడు, బుద్ధియందు బృహస్పతి సముడు, కీర్తియందు దేవేంద్రుని సముడు, క్షమాగుణమున పృథివీ సముడు, సూర్య తేజుడు శ్రీ రఘురాముడు. సమదీర్ఘములగు కేశములు గల, శిరోభాగమున మూడు సుడులు గల, సింహశార్దూల వృషభేంద్రుల వలె హొయలు మీర బెడలు నడకలు గల, అలకలాడు అందాల మోముగల అరవిందాక్షుడు శ్రీ రఘురాముడు మహానుభావుడు. ఆయన చేతులలో రేఖలు గాని, కాలిలో ఉన్నటువంటి రేఖలు గాని దీర్ఘాయుష్మంతుడని యుగయుగాల చరిత్రలో ఆ నామాన్ని పలికినా చాలు. అందుచేతనే ఒకానొక సమయమున పార్వతీదేవి పరమేశ్వరుని చెంతకు బయలుదేరింది. రామనామము ఎంత గొప్పదో ఆ రాముడు ఎవరో చెప్పి రామ రామేశ్వర ఉభయరామేశ్వర క్షేత్ర వైభవాన్ని కూడా చెప్తానన్నమాట. అందుకని రాముడు వచ్చారు. ఒకానొక సమయమున పార్వతీదేవి బయలుదేరింది కైలాసానికి. కల్లు కల్లున పాద గజ్జల్లందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే, కల్లు గల్లున పాద గజ్జల్లందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే, జడలోన గంగన్ను ధరించుకొన్నట్టి జగమేలు సాంబ శివుని సన్నిధికే.
అమ్మవారు వెళుతున్నది చక్కగా అలంకరించుకొని పరమేశ్వరుడి దగ్గరికి. ఆయన ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు ఈశ్వరుడు. చెలువారు మోమున అలలేత నగవుల కలహంస గమనాన కలికి ఎక్కడికే. చెలువారు మోమున అలలేత నగవుల కలహంస గమనాన కలికి ఎక్కడికే. మానస సరసిని మణిపద్మదళమూల వెలుగొందు అలదేవదేవు సన్నిధికే. మాలిని పువ్వుల మాలలు కైసేసి వయ్యారి నడకాల బాల ఎక్కడికే. కన్నారా నన్నేల కైలాస నిలయాన కొలువైన అలదేవదేవు సన్నిధికే. చిలికెత్తలందులు బయలుదేరారు. చక్కగా అమ్మ ఆనంద పారవస్యంతో హంసనడకలతో వయ్యారంగా అలంకారం చేసుకుని ధ్యాన నిమగ్నుడైనటువంటి పరమేశ్వరుని చెంతకు విచ్చేసింది. ప్రదక్షిణ చేసింది ఈశ్వరునికి. శరణం భవ శరణం భవ శరణం భవ స్వామిన్.